హలో నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ chandrikabhushan. ఇవాళ మీకు ఒక అన్యాయం గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, అవునండి చూపిస్తాను మీకు, చూడండి ఫ్రెండ్స్.
హా, ఇవి మనకి గవర్నమెంట్ ఇచ్చిన చెనక్కాయలు అన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే, ఎంత టేస్టీగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పటి వరకు ఏరిన నా రాళ్ళు. ఒక రైతు కష్టపడి చేస్తుంటే అందులో ఒక రాయి కలిపిన, అయ్యో రాయి కలపకూడదు, మోసం చేయకూడదు మనం జనాల్ని అనుకుంటాం. ఆ రైతు నుంచి కొన్న ఈ చెనక్కాయలు ఇదిగో చూడండి, సర్కారు వారు పాటలాగా రాళ్ళు ద రాళ్ళు వేసి మనకి సేల్ చేస్తున్నారు. ఈ మూటని పదిహేడు వందలు ఇచ్చి కొన్నాము ఒక మూట. ఎంత చేదుగా ఉన్నాయంటే అంత చేదుగా ఉన్నాయి. చూడండి గింజలు చూడండి, ఇంత ఫ్రెష్ శనగకాయలు మనం ఎన్నడూ ఎరిగి ఉండమన్నమాట. మీకు రాళ్ళు వేరుతో చూపిస్తాను చూడండి. కొంతమంది అనుకోవచ్చు కామనే మూటలు కట్టేటప్పుడు వస్తాయి అని. ఏదో ఒకటో రెండో రావచ్చు కామను, కానీ అదే పనిగా రావడాన్ని ఏమంటారు చూడండి. ఇలా ప్రజల్ని మోసం చేసి దండుకోవడం మంచిదే అంటారా? కాయలు ముగ్గిపోయినాయి చూడండి. ఇవి అసలు తినటానికి పనికొస్తాయా? మళ్ళా దీనికి లైన్లో నిలబడి తీసుకోవాలి. అసలు మాకు ఇవ్వనే ఇవ్వలేదండి. చెప్తా ఏం జరిగిందో, మాకు ఎందుకు ఇవ్వలేదో చెప్తాను. ఒక్క నిమిషం, ఈ పని అయిపోయాక చెప్తాను.
ఎండలో ఎండలో రాళ్ళు ఏరుతూ సీ my face, చెమటలు కారిపోతున్నాయి. యాక్చువల్లీ అసలు ఏం జరిగిందంటే, వన్ మంత్ ముందే మనకి ఇస్తూ ఉంటారు కదా, అంతా ఇస్తా అన్నారనమాట. మా విలేజ్ వచ్చేసరికి నేను వెయిట్ చేస్తున్నాను ఇస్తారు ఇస్తారు అనుకుంటూ ఇస్తుంటే, మేము యాక్చువల్లీ ఒక ఫైవ్ ఇయర్స్గా కరోనా టైం నుంచినే మేము అదర్ బ్రాండ్ ఆయిల్స్ ఏవి వాడటం లేదు. ఓన్లీ శనక్కాయలు కొనుక్కోవడము, ఎవరిదైనా తెలిసిన దగ్గర లేదా గవర్నమెంట్ ఇస్తుంటే వాళ్ళ దగ్గర తీసుకొని నూనె ఆడిచ్చేసి ఫ్రెష్గా తింటూ ఉన్న వంటకు వాడుతూ ఉంటాం అన్నమాట.
సరే ఇవాళ వెయిట్ ఈసారి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. వస్తాయి వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని. బట్ ఏంటంటే వచ్చాయంట, సచివాలయానికి వచ్చాయి. సచివాలయం నుంచి మాకు కాల్ రావాలి, బట్ కాల్ చేయలేదు. సరే కాల్ చేయలేదు, వన్ డేలోనే అయిపోయినాయన్నమాట. సరే మాకు త్రీ డేస్ తర్వాత తెలిసింది ఇలా చెనక్కాయలు ఇచ్చారంట అని చెప్పేసి. అదేంటి అనేసి మా అమ్మకి ఒకసారి కాల్ చేసి అడగమ్మా అని చెప్తే, కాల్ చేసి అగ్రికల్చర్ వాళ్ళని కాల్ చేసి అడిగితే, అయ్యో ఇచ్చేసామండి మేము, మీకు తెలుసుంటుందేమో మేబీ, మీరు దారిలో <laughs> దారి మేము ఫామ్లో ఉంటాం కదా, యాక్చువల్లీ ఇలా ఫామ్లో ఉంటాను కదా, సో కాబట్టి మాకు చుట్టూ పొలమే ఉంటుందన్నమాట. ఫామ్లో ఉంటాం కాబట్టి మేము దారిలో ఎవరైనా మూట ఎత్తుకొని వెళ్తుంటే మీరు చూసుంటారేమో, మీరు చూసి కూడా కామ్ అయి ఉంటారేమో అనే సింపుల్ డైలాగ్ వేసిందంట. ఇంకా దానికి ఏం చెప్పమంటారు, అంత డైలాగ్ చెప్పిన తర్వాత అసలు ఎందుకు సచివాలయంలో వాళ్ళు వర్క్ చేస్తున్నారు, మరి ఎందుకు అలా ఆ మాట అనిందో మాకు అర్థం కాక సరే లైట్ తీసుకునేసినామన్నమాట. ఈ చెనక్కాయలు కూడా వేరే వాళ్ళు తీసుకు మా అమ్మకు తెలిసిన వాళ్ళు తీసుకుంటూ ఉంటే, మాకు ఒక మూట కావాలండి, అట్లీస్ట్ ఒకటన్నా ఇవ్వండి, నూనె ఆడించుకోవాలి, మళ్ళీ ఎవరి దగ్గర రైతుల దగ్గర తీసుకుంటాము పంట పండాక అని చెప్పేసి ఈ మూట తీసుకున్నాం. ఈ మూట తీసుకుంటే దీంట్లో రాళ్ళు వన్ ఆర్ టూ రావడం సహజమే, బట్ ఇన్ని రాళ్ళు వస్తున్నాయి. అస్సలకి తింటుంటే ఎంత చేదుందంటే అంత చేదుంది. అసలుకి ఇవి ఫ్రెష్ ఇంకెప్పటివన్నానా అని కూడా అర్థం కావడం లేదు. ఇలాంటి చెనక్కాయలు ఇచ్చి ప్రజల్ని మోసం చేయడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నెక్స్ట్ మా ఒక విలేజ్కి మా సచివాలయంలో ఉండే ఆమె చెప్పిందంట, సచివ ఓన్లీ ఇరవై ప్యాకెట్లు మాత్రమే వచ్చాయంట. ఆ ఇరవై ప్యాకెట్లు ఓన్లీ మెయిన్ పర్సన్స్, వాళ్ళ నేమ్స్ మనకు అవసరం లేదు, మెయిన్ పర్సన్స్ ఎవరున్నారో వాళ్ళు మాత్రమే తీసుకునేసి ఆ మరుసటి రోజుకంతా ఆయిల్ ఆడించుకునేసి ఎత్తిపెట్టుకున్నారు. మళ్ళీ మిగతా ఉన్న రైతులంతా ఏమైపోవాలి? ఈ క్వశ్చన్కి సమాధానం ఎవరు చెప్తారో వాళ్ళని అడుగుదామంటే ఇంకా గొడవలు వేసుకోవాలి, మళ్ళీ పార్టీలు అవి ఇవి అంటారు. పార్టీతో సంబంధం లేదు సచివాలయంలో వర్క్ చేసే వాళ్ళకి. వాళ్ళు వచ్చారండి, వాళ్ళు పెద్ద నేతలు, వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసుకునేసినారు, ఇచ్చేసినారు, మాకు ప్రాబ్లం అవుతుందేమోనని డైలాగులు కంపల్సరీ ఏదో ఒక విషయంలో ఆనే వస్తూనే ఉంటాయి. సో ఆ డైలాగులు అంటారని నేను లైట్ తీసుకునేసినాను. వాళ్ళు వర్క్ ఇచ్చి విచ్చి వాళ్ళకి జీతాలు ఇస్తుంటే వాళ్ళు ప్రజల కోసం కష్టపడాలి, కానీ ఎవరో నేతలు వచ్చి నేతల కోసం కష్టపడడం ఏంటో అర్థం కావడం లేదు. ఈ సర్కారు ఏమంటారు, ఈ సర్కార్లో పనిచేసే వాళ్ళు మారి ఎలా.
నేను కొనుక్కున్నది ఒక ప్యాకెట్ అండి. ఒక ప్యాకెట్ అంటే థర్టీ కేజీస్ ప్యాకెట్. అందులో వచ్చిన రాళ్ళ వెయిట్ త్రీ థర్టీ గ్రామ్స్. ఇంకా వస్తున్నాయి, నేను ఎరలేకపోయాను ఎండలో. చూడండి ఎంత ముగ్గిపోయినాయంటే అంత ముగ్గిపోయినాయి.
ఈ సర్కార్లో నిజాయితీగా వర్క్ చేసే వాళ్ళకి మేబీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలిసినా వాళ్ళు వర్క్ చేయలేరు అనమాట. మరి ఎందుకో వాళ్ళకే క్వశ్చన్ మీకే వదిలేస్తున్నాను. ఇలాంటి అన్యాయం మీకు కూడా జరిగిందేమో ఒకసారి నాకు నా కమెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Please like, share and subscribe. Thank you.